రైట్, లుబ్నా సర్వత్ గారు నమస్తే అండి.
సలాం అండి.
లుబ్నా గారు, మీ గురించి కూడా సాదిత్ గారు చెప్తున్నారు. సో ఆక్రమణల విషయంలో మీరు కూడా చాలా ఫైట్ చేశారు, గొంతెత్తి ప్రశ్నించారు, మీరు కూడా చాలా సమస్యలు ఎదుర్కొన్నారు అంటున్నారు. సో మీరెప్పుడు ఎప్పటి నుంచి ఈ ఆక్రమణల విషయంలో ఫైట్ చేస్తున్నారు, మీరు ఎప్పుడు ప్రశ్నించడం మొదలు పెట్టారు, మీకు అసలు ఎటువంటి న్యాయం జరిగింది? ఓవరాల్ గా హైడ్రా ఇప్పుడు వచ్చిన సందర్భంగా మీ వివరణ ఏంటి?
చూడండి, మనం ఒక ఇండివిజువల్గా ఒక సొసైటీలో మెంబర్గా మనం ఏం చేసామన్నది ఎప్పటికీ ముఖ్యం కాదు. అక్కడ ప్రజలకి ప్రజాహితంలో ఒక రిజల్ట్ వచ్చిందా, ఏమైనా జరిగిందా, వాళ్ళకి ఆ కష్టం నుంచి వాళ్ళు ఏమైనా బయటికి వచ్చారా అన్నది ఒక బ్యారోమీటర్ మాత్రమే. ఎప్పుడు మనం ఏం చేసాం మనం ముఖ్యం కాదు. ఇప్పుడు చేసా ఏం చేయలేదు, ఏమీ జరగలేదు అన్న దానికి ఒక టెస్టిమోనీ ఏంటి? మొన్న మొన్నే వర్షం టూ లాస్ట్ వీకే వర్షం పడంగానే, లేకపోతే ఈ వీక్ స్టార్టింగ్లో వర్షం పడంగానే విజయ్ పోయాడు కదా.
అవును
ఒక అమాయకమైన జీవితం, ఒకళ్ళ కొడుకు ఒకళ్ళ బ్రదర్ ఆయన పోయాడు, అండ్ ప్రాపర్టీ లాస్ కూడా అయింది.
అవును అవును
సో ఏంటి అంటే దట్ ఎక్కడో ఒక చోట అది ప్రజలు, యాక్టివిస్టులు, ప్రజలు కానివ్వండి, గవర్నమెంట్ వ్యవస్థ కానివ్వండి, అటు ప్రెస్ కానివ్వండి, ఇటు ఏమో మన ఎగ్జిక్యూటివ్, ఎక్కడో చోట లోపస్ లోపాలు ఉన్నాయి కాబట్టే మనకి ప్రజాహితం అక్కడ లేదు. ఇప్పుడు ఎవరు వెల్ఫేర్ అన్నారు, వెల్ఫేర్ అన్నది లేదు, వెల్ బీయింగ్ అన్నది లేదు. This is the first statement. Now coming down to the Hydraa గురించి అన్నారు మీరు. సో హైడ్రా గురించి నేను చెప్పేది ఏంటంటే, ఈ రోజు కూడా మీరు durgam cheruvu నోటీస్ చూడండి. మీరు durgam cheruvu నోటీస్లో ఏం సెక్షన్ ఇన్వోక్ చేశారు వాళ్ళు? Section twenty three of WALTA చట్టం invoke చేశారు కదా.
Yes, one twenty three one
మరి ఇదే వాల్టా చట్టం, ఇదే సెక్షన్ ట్వంటీ త్రీని ఇన్వోక్ చేసుకుంటా లేదా పదేళ్లుగా రాస్తున్నా నేను ఇదే వాల్టా చట్టం, ఇదే సెక్షన్ ట్వంటీ త్రీ. ఎందుకంటే మాకు తెలుసు ఈ రోజు హైడ్రా చేస్తున్నామని పవర్స్ ఆల్రెడీ చట్టం ద్వారా టూ థౌజండ్ టూ చట్టం అది.
ఓకే,
టూ థౌజండ్ టూ థౌజండ్లో ఫ్లడ్స్ వచ్చిన తర్వాత టూ థౌజండ్ టూలో వాల్టా చట్టం వచ్చింది, టూ థౌజండ్ ఫోర్లో వాల్టా రూల్స్ వచ్చాయి. అదే కదా యూజ్ చేసి అడుగుతున్నాము. పైగా ఈ కేసీఆర్ ప్రభుత్వము టూ థౌజండ్ సిక్స్టీన్లో వాళ్ళు జియోస్ పాస్ చేశారు, ఎందుకంటే అది రాటిఫై అయిపోయింది, వాళ్ళు నియమించారు కూడా.
అవును.
చట్టంలో ఎవరుంటారు ఏంటి, state WALTA authority, district WALTA authority, mandal WALTA authority, ఎవరెవరు ఉంటారు మొత్తం వచ్చింది జీవో. కానీ ఎప్పుడు అది దిండు కిందనే ఉండింది. మేము దాన్ని వాళ్ళు మర్చిపోవడానికి చెప్పడానికి లేదు, మేము అదే ఇన్వోక్ చేసి అడుగుతా ఉన్నాం కదా. టాప్లో రాసేదాన్ని నేను section notice as per section twenty three అనే రాసేదాన్ని నేను.
ఈ రోజు అది చూస్తే నాకు ఎట్లా ఉందంటే, ఇదే కాదా మనం ఇన్వోక్ చేసింది, మరి ఈ రోజు అదే ఇన్ అదే చట్టం యూజ్ చేసే కదా మరి ప్రతి చోట నోటీసులు ఇష్యూ చేయబడుతున్నాయి, కూలం చేయబడుతున్నాయి. కాబట్టి నేను చెప్పేది ఏంటంటే, ఎవరైతే అది అమర్ కోఆపరేటివ్ సొసైటీ కానివ్వండి, ఇటు ఏమన్నా మన సల్కం చెరువులో అదేదో కాలేజ్ పేరు పెట్టుకున్నాడు ఆయన ఫాతిమాని, ఆ కాలేజ్ అనుకోండి, అనురాగ్ కాలేజ్ అనుకోండి, ఏదైనా అనుకోండి మీరు, ఓకే, బమ్రుకుదొల్లాలు ఉన్న వాళ్ళ ఫైవ్ స్టోరీ బిల్డింగ్ కానివ్వండి, వీళ్ళందరూ అసలైతే సెల్ఫ్ నోటీస్లో ఉన్నారు. వీళ్ళు వాళ్ళకి వేరే నోటీస్ అక్కర్లేదు. అమర్ కోఆపరేటివ్ సొసైటీ గురించి అంటున్నా కూడా అంటున్నా నేను, ఏ నోటీస్ అక్కర్లేదు, వాళ్ళకు తెలుసు వాళ్ళు బఫర్ జోన్ లో ఉన్నారనేసి, వాళ్ళకు తెలుసు వాళ్ళు ఎఫ్టీఎల్ లో ఉన్నారనేసి.
Okay okay
డెక్టార్ కాలనీ మొత్తం ఎఫ్టీఎల్ లో ఉన్నది. మేము సర్వే చేయడానికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న అంత ఎస్టీపీ ఎస్టీపీ లోపల కూడా వెళ్ళి సర్వే చేసాం. ఎస్టీపీ కూడా ఎస్ ఎఫ్టీఎల్ లోపల ఉంది, బఫర్ జోన్ అనట్లేదు నేను, ఎఫ్టీఎల్ అంటున్నా నేను.
Full tank level.
ఎఫ్టీఎల్ లోపల ఉంది ఎస్టీపీ సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్. ఈ సిటీలో ఉన్న ప్రతి చెరువు చూడండి, ప్రతి ఎస్టీపీ, ప్రతి సూయేజ్ ట్రీట్మెంట్ ప్లాంట్ మీకు చెరువు లోపల ఉంది. అది రంగధామిని చెరువు కానివ్వండి, ఖాజాగూడ ఖాజాగూడ చెరువు కానివ్వండి, ప్రతి చెరువు ప్రతి చెరువు ప్రతి ఎస్టీపీ చెరువు లోపలే ఉంది.
but అట్లా అసలు అనుమతులు ఎట్లా ఇస్తారంటారు ఎఫ్టీఎల్ లో ఉన్నప్పుడు కానీ బఫర్ జోన్ లో ఉన్నప్పుడు కానీ?
so ఈ విధంగా ప్రతి పర్మిషన్స్ దగ్గరకు వచ్చారు కదా, నేను మీకు చెప్తాను,
అండ్ దానికి తగ్గట్టు రేట్స్ కూడా డిఫరెంట్ గా ఉంటాయని అంటున్నారు కదా. ఎఫ్టీఎల్ బఫర్ జోన్ లో రేట్స్ ఎలా ఉంటాయి ఒకవేళ అనుమతులు ఇచ్చిన తర్వాత?
నేను నేను మీకు చెప్తానండి ఒకటి. ఇప్పుడు ఇది ఇది సల్కం చెరువు ఏదైతే ఉంది కదా, ఒవైసీ కాలేజ్ ఉంది అక్కడ అని చెప్పి అది న్యూస్ లో ఉండే కదా, మరి అది అనురాగం, ఇది సమ్ అదర్ మల్లారెడ్డి కాలేజ్. సో ఈ మూడు కాలేజ్ కూడా పూర్తి వాల్యుయేషన్స్ లో కట్టారు వీళ్ళు. ఎఫ్టీఎల్ లో ఉన్నారు, బఫర్ జోన్ లో ఉన్నారు.
ఓకే
ఇటు ఇటు మీరు ఓవైసీ కాలేజ్కి వస్తే, ఓవైసీ కాలేజ్ కి నా కేసు ఉంది దాని మీద, టూ థౌజండ్ సెవెంటీన్ ఎయిటీన్ లో వేసిన కేసు.
ఓకే
లోకేష్ కుమార్ గారు వచ్చి ఆ బిల్డింగ్ వాళ్ళు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమన్నారు, మేము ఎవరం అక్కడికి వెళ్ళలేము, ఎందుకంటే అందరు మమ్మల్ని బెదిరిస్తున్నారని ఆఫీసర్స్ అన్నారు లోకాయుక్త ముందు. లోకాయుక్త చెడా మెడా తిట్టేసి అందరు వెళ్ళండి, పోలీసు తీసుకెళ్ళండి, అప్లికెంట్ ని తీసుకెళ్ళి, పెటిషన్ తీసుకెళ్ళండి అంటే నన్ను కూడా పిలిచారు, నేను కూడా వెళ్ళాను. ఆ బిల్డింగ్ ముందు నిలబడి లోకేష్ కుమార్ గారు అన్నారు, ఏ బిల్డింగ్ ఆ పర్మిషన్ అయ్యా అన్నాడు. తర్వాత నేను ఆర్టీఐ కూడా వేశాను, ఇదేంటి సంగతి అని. వాళ్ళు ఈ రోజు దాకా దానికి సమాధానం ఇవ్వలేకపోయారు, ఎందుకంటే పర్మిషన్ లేదు. మీరు అంటున్నారు పర్మిషన్స్ ఎట్లా ఇస్తారు, మేము మాకు పర్మిషన్స్ అక్కర్లేదండి, మేము అట్లా పర్మిషన్స్ లేకుండా కూడా చాలా ఉన్నాయి.
అసలు ఆ జోన్ లో లేదు అన్న విషయం, దీనికి అనుమతులు లేవు అన్న విషయం అప్పటికే అధికారులకు కానీ అందుకు సంబంధించిన వ్యవస్థలో ఉన్న ఆ కేటగిరీ వాళ్ళందరికీ కూడా తెలిసి కూడా అనుమతులు ఇచ్చారు కాబట్టి ఈ రోజు ఇంత పెద్ద బిల్డింగ్లు వెలిసాయి కదా. నిజంగా మీలాంటి వాళ్ళు ఎప్పటి నుంచో ప్రశ్నిస్తున్నప్పుడు అసలు హైదరాబాద్ పరిస్థితి ఇలా ఉండేదా?
అప్పుడే కనుక చర్యలు తీసుకుని ఉంటే కనుక.
టూ థింగ్స్ అండి. ఇప్పుడు డెఫినెట్ గా చూడండి, ఇప్పుడు ఆ నేను అదే చెప్తున్నాను, నిన్న ఇరిగేషన్ ఆఫీసర్స్ జన్వాడ దగ్గరికి వెళ్ళినప్పుడు కూడా నేను అదే చెప్పాను, హైడ్రా కోసం వెయిట్ చేస్తున్నాం ఏంటండి, మీరు ఆల్రెడీ ఆ పని చేయవలసిన ఆఫీసర్సే అక్కడ ఉన్నది, వాళ్ళందరికీ తెలుసు. బల్కాపూర్ నాలా మొత్తం పూర్తి చేశారు కేటీఆర్ గారు, మొత్తం పూర్తి చేసి చిన్న కాలువ లాంటిది వదిలేసి బల్కాపూర్ నాలా మీద సిమెంట్ కట్టి పెద్ద బ్లాక్ గేట్ వేసి ఎంట్రన్స్ వేసి వేసుకుని three hundred thirteen survey number నుంచి త్రీ హండ్రెడ్ లెవెన్టీన్ లో ఆను కొలువుంటున్నారు. మరి ఇదంతా అక్కడ ఉన్న వాళ్ళందరికీ తెలుసు కదా, అందరికీ తెలుసు, ఆయనకి తెలుసు. They are under self notice అండి. What bloody notice, ఇంకేం నోటీస్ అక్కరే లేదు. They are under self notice, they know they know కి any time it will fall. ఇప్పుడు ఓవైసీ ఆ బిల్డింగ్ పడుతున్నప్పుడు ఆయన ఏ ఎవరు ఎవరైనా చెప్పండి, నేను జియో కోఆర్డినేట్స్ నాకు తెలుసు, నేను అసలు ఎఫ్టీఎల్లో లేను, బఫర్ జోన్ లేనే అనలేదే, ఆ నన్ను చంపండి, నా స్కూల్ని వదలండి అని ఆయన ఏదేదో ఎమోషనల్ గా మాట్లాడిండు.
అంటే నేను సర్వీస్ చేస్తున్నాను, సర్వీస్ అందిస్తున్నాను పిల్లలకి, అక్కడ ట్రైనింగ్ సెంటర్ ఉంది కాబట్టి దీని అసలు కూల్చే అవసరం లేదు అని మాట్లాడారు.
ఇంకా లేదు, అది తప్పండి, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
అంటే చట్టాన్ని చట్టానికి వ్యతిరేకంగా సర్వీస్ చేస్తారు.
ఎందుకంటే అది ప్రైవేట్ సంస్థ చూడండి, గమనించాలి మనం.
అంటే నేను సర్వీస్ చేస్తున్నాను కదా, సేవలు అందిస్తున్నాను కదా వాళ్ళకి అని చెప్పి.
ఇప్పుడు అట్లా కాదు, ఫారెస్ట్లో బిల్డింగ్ కట్టుకొని సర్వీస్ చేస్తా అంటే ఒప్పుకుంటారా?
సర్వీస్ చేస్తా అంటే
ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తెల్లారే డోజింగ్ చేస్తారు.
అదే కదా.
అది అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు అండి, అది హండ్రెడ్ పర్సెంట్ తప్పు.
సర్వీస్ చట్టబద్ధంగా సర్వీస్ చేయండి,
ఇప్పుడు అట్లా అయితే మరి మల్లారెడ్డి సర్వీస్ అంటాడు, అందరు సర్వీస్ అంటారు.
అందరు సర్వీస్ అంటారు.
ఇప్పుడు ఇప్పుడు ఇంట్లో కూర్చున్న అమర్ కోఆపరేటివ్ ఏం సర్వీస్ చేయడం, వాళ్ళు కూడా బ్రతుకుతున్నారు అందులో, మరి ఎట్లా సర్వీస్ కాదు? సో ఈ ఆయన చాలా తప్పు
ఓకే, ఒకవేళ నిజంగా సర్వీస్ అందించారు అనుకోండి, ప్రభుత్వం నిజంగా అది చూసి అది కరెక్ట్ గా లేదనుకుని దాన్ని కూల్చివేసినప్పుడు నిజంగా ప్రభుత్వం వేరే చోట వాళ్ళకి ఇవ్వచ్చు కదా సర్వీస్ అందించడానికి, వేరే ప్లేస్ ఇస్తారు కదా, అదే ఎందుకు చూస్ చేసుకోవాలి?
లేదండి, నా ఆర్గ్యుమెంట్ వేరు. అసలు వాళ్ళ అకాడమిక్ ఇయర్ అవ్వడం అదంతా ఏమి కూడదండి. అది ఇది ఓవైసీ స్కూల్ కానివ్వండి, అటు అనురాగ్ కానివ్వండి, అటు మల్లారెడ్డి కానివ్వండి, ఇంకా ఎన్నో కాలేజెస్ ఉన్నాయి.
ఓకే,
అట్లాగా మనం బయటికి తీయొచ్చు చాలా చాలా. వీళ్ళకి తక్షణమే ఏదైతే చర్య తీసుకోవాలో కూలగొట్టడం అన్నది చెయ్యాలి. చేస్తే అందులో ఉన్న పిల్లలకి ఇంతకంటే పెద్ద పాఠం ఏముందండి,
అవును,
ఎస్,
ఇంతకంటే పెద్ద ఎడ్యుకేషన్ ఏముంది?
కరెక్ట్.
వాళ్ళ కళ్ళ ముందు వాళ్ళు చూస్తారు, జీవితాంతం వాళ్ళు ఇల్లీగల్ పని ఎప్పుడు చేయరండి. వీళ్ళెవరు ఇవ్వని ఎడ్యుకేషన్ ఈ కూలగొట్టడం అన్నది ఇస్తుంది. ఈ ప్రభుత్వం, మా ప్రభుత్వం ఏదైతే తెలంగాణ ప్రభుత్వం ద్వారా ఈ హైడ్రా కమిషనర్ ద్వారా వాళ్ళందరికీ ఒక ఎడ్యుకేషన్ వెళ్తుందండి. ఆ ఎడ్యుకేషన్ ఏంటి? ఎప్పటికీ మనం ఇల్లీగల్ చెయ్యకూడదు పని, ఎప్పటికైనా ట్రూత్ will prevail, సత్యమేవ జయతే అన్నది వాళ్ళు నేర్చుకుంటారండి. ఆ నేర్చుకోవడానికి నేను ఇక్కడి నుంచి స్వతంత్ర ఛానల్ నుంచి నేను అపీల్ చేస్తున్నాను మా ముఖ్యమంత్రి గారికి, మీరు తక్షణమే వాళ్ళని నోటీస్ వన్ వీక్ ఇవ్వండి షిఫ్ట్ చేయడానికి. పిల్లలకి ఏ మాత్రం వ్యవస్థ లేకుండా వాళ్ళని వెంటనే చెప్పమని చెప్పండి. వాళ్ళందరూ డబ్బు గల వాళ్ళు, డబ్బు బలిసిన వాళ్ళు, ఫ్రీగా ఇన్ని రోజులు వాళ్ళు ఎవరికి రెంట్ కట్టలేదు.
ఓకే,
ప్రభుత్వ దీని సమ సమగ్రి మీద వాళ్ళు కట్టుకున్నారు, ఏ రెంట్ లేదు. ఆ డబ్బులన్నీ పెట్టి వాళ్ళు డబ్బులు సంపాదించుకున్నారు. పైగా వాళ్ళు ఆ డబ్బులన్నీ పెట్టి వాళ్ళు రెంట్ తీసుకొని వన్ వీక్ టైం ఇచ్చి వాళ్ళకి మొత్తం వ్యవస్థ పిల్లలకి పెట్టండి అకాడమిక్ ఇయర్ కాకుండా ఆ పిల్లలకి గుణపాఠం కలిగి ఉన్నారు.
అవును, నిన్న సీఎం కూడా అదే చెప్పారు కదా, ఆక్రమణలు జరిగాయా లేదా అనేది చూసి కూల్చడమే తప్ప అసలు ఏ పార్టీ వాళ్ళు పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అనేవి ఏమీ లేవు, ఎవరైనా సరే కూల్చడం అయితే గ్యారంటీ అని అన్నారు కదా ఒకవేళ అక్రమంగా ఉంటే గనక. సో నిన్న కూడా స్టేట్మెంట్ ఇచ్చారు,
గ్యారంటీకి కాదు, ఐడెంటిఫై అయిపోయింది కదా, ఇది ఐడెంటిఫై అయిపోయింది కదా. ఐడెంటిఫై అయిపోయిన తర్వాత ఇంకా అకాడమిక్ ఇయర్ వాళ్ళ మీద కాదు,
అకాడమిక్ ఇయర్ అని చూడాల్సిన
గుర్తించు.
వన్ వీక్ టైం ఇవ్వడం, పంపించడం, that's it.
అవసరం లేదు. మేము అనేది అకాడమిక్ ఇయర్ అని ఇంకా కొనసాగిస్తున్నారు.
కరెక్ట్,
Exactly. నేను అంటున్నా కదా, ఆ పిల్లలకి ఎడ్యుకేషన్ ఇది ఒకటే లైఫ్ లాంగ్ ఎడ్యుకేషన్, వాళ్ళ జనరేషన్స్ చెప్పుకుంటారు. దీన్ని మా ఇల్లీగల్ పని మనం ఎప్పుడు చేయకూడదు, సత్యమేవ జయతే, సత్య ట్రూత్ will prevail అనేసి. ఇది నా
ఓకే, రైట్.